మనం ప్రస్తుతం మేడ్చల్లో ఉన్నాం. తుమ్కుంట సభలో సీఎం రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్పై చేసిన వ్యాఖ్యలకు మనతో మాట్లాడటానికి మేడ్చల్ మున్సిపాలిటీ బీజేపీ నాయకుడు వంశీధర్ రెడ్డి ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Good evening Vamshi.
Good evening అన్న.
చెప్పండి, నిన్న రేవంత్ రెడ్డి ఈటల పైన చేసిన వ్యాఖ్యలను మీరు ఎలా సమర్థిస్తారు?
మేము ఈరోజు రేవంత్ రెడ్డి ఏమైతే ఈటల రాజేందర్ గారి పైన చేసినటువంటి వ్యాఖ్యలని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాము. ఈ మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యునిగా గతంలో 2019లో గెలిపించినటువంటి మల్కాజ్గిరి ప్రజలకి తీవ్ర అన్యాయం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆయనని ప్రజలు ఎక్కడ ప్రశ్నిస్తారో అని చెప్పి ముందు ముందుగానే రెచ్చగొట్టే వ్యాఖ్యలతో ఈటల రాజేందర్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాము.
హుజూరాబాద్ బై ఎలక్షన్లో గెలిచిన తర్వాత 3 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కేంద్రం నుంచి ఒక్క రూపాయి కూడా నిధులు లేవు, దానిపైన చర్చకు మైనంపల్లి హనుమంతరావుని పంపిస్తానేసి రేవంత్ రెడ్డి అన్నాడు. అది నిజమేనా? అభివృద్ధికి ఒక్క రూపాయి కూడా తీసుకురాలేదా ఢిల్లీ నుంచి?
ఇప్పుడు ఈ దేశంలో బీజేపీ ఏతర ప్రభుత్వాలు లేకపోతే బీజేపీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వాల అందరి పనితీరు ఎట్లా ఉంది అని అంటే దాదాపు 42% ప్రతి రాష్ట్రానికి 42% డెవల్యూషన్ ఆఫ్ ఫండ్స్ కేంద్ర ప్రభుత్వం నిధులే వస్తూ ఉన్నాయి. ప్రతి గ్రామంలో ఈరోజు మధ్యాహ్నమే మా బీజేపీ మాజీ ఎమ్మెల్యే, దుబ్బాక ఎమ్మెల్యే, మెదక్ పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ అన్న స్పష్టంగా ఆయనను కూడా ఇట్లనే గెలికిపోయిండు. ఏమని, మెదక్లో నువ్వేం చేసినావు రఘునందను, నేను దుబ్బాకల ప్రజలు బొందబెట్టినారు, నువ్వు నీవా ఇప్పుడు మళ్ళీ కొత్త రూపం వేసుకొని కొత్త రంగు ధరించి నువ్వు ఈ ప్రజల ముందుకు వస్తా ఉన్నావు, ఏం చేసినావో నేను నిన్ను అడుగుతా ఉన్నాను అంటే ఆయన స్పష్టంగా ఆయన దాదాపు ఒక 40-50 పేజీల బుక్లెట్ నేను అసెంబ్లీ ఎన్నికల కంటే ముందే కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి నిధులేంటి, నేను చేసినటువంటి పనితీరు ఏందని స్పష్టంగా ఆయన చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఆయన స్పష్టంగా చెప్పిండు ఏంది అని అంటే గ్రామ పంచాయతీల్లో చేసినటువంటి మన ప్రకృతి వనాల దగ్గర నుంచి శ్మశాన వాటికలు అనేక రకాలైనటువంటి పనులన్నిటికి కూడా కేంద్ర ప్రభుత్వం నిధులే ఇచ్చింది అని చెప్పి ఆయన లెక్కలతో సహా చెప్పడం జరిగింది. మొన్న తొడగొట్టిన రేవంత్ రెడ్డి నిన్న ఆ రోజే సాయంత్రం రఘునందన్ అన్న స్పష్టంగా స్పందించితే పారిపోయిండు. అదేవిధంగా ఇక్కడ మళ్ళీ మచ్చర్ పైల్వాన్ లెక్క వచ్చి ఈడ నేను మైనంపల్లిని పంపిస్తా, ఇంకొకరిని పంపిస్తా అంటుండు. మైనంపల్లి ఎందుకన్నా నేను చెప్తా ఉన్నా, ఇగో రేవంత్ రెడ్డి ప్రతిరోజు ఆడ ఆజ్ తక్ న్యూస్ ఛానల్ దగ్గర నుంచి మొదలు పెడితే నిన్నటి వరకు ఒకటి చెప్తా ఉన్నాడు. ఏంది అని అంటే నేను 2022లో ఒక ప్రశ్న అడిగిన, కేంద్ర ప్రభుత్వం 2014 నరేంద్ర మోడీ గారు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఆ విధంగా చూసుకుంటే 10 సంవత్సరాలకు 20 కోట్ల ఉద్యోగాలు ఏడిచ్చినా అని నేను పార్లమెంట్లో అడిగినా అన్నాడు. ఇగో నేను చెప్తా ఉన్నా, పార్లమెంట్లో dated 27/7/2022 Shri Anumula Revanth Reddy, will the prime minister please be state క్వశ్చన్ ఏంది అని అంటే, the details included the number of people who got permanent jobs in different government jobs departments since 2014 year wise. ఆయన ఏమడిగిండు అని అంటే, ఆయన చెప్పేది ఒకటి, ప్రజలందరికీ 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నది, 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని నరేంద్ర మోడీ ఆ హామీని అమలు చేసినవా అని ఆయన చెప్పిండు. కానీ ఆయన పార్లమెంట్లో అడిగిన క్వశ్చన్ ఏంది అని అంటే, 2014 నుంచి ఇప్పటి వరకు ఎన్ని పర్మనెంట్ గవర్నమెంట్ జాబులు ఇచ్చిర్రు అని ఆయన క్వశ్చన్ ఏమో పార్లమెంట్లో ఆ విధంగా అడుగుతాడు. ఇక్కడనేమో ప్రజలనేమో 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాడు, 2 కోట్లు. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు, నిజంగా 2 కోట్ల ఉద్యోగాలకు సంబంధించి ఎక్కడైనా మేము మా మేనిఫెస్టోలో కానీ నరేంద్ర మోడీ బయట కానీ ఒక్కటి మీరు ప్లే చేయగలుగుతారా? 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి అని నువ్వు చెప్పవు. కానీ నువ్వు మల్కాజ్గిరికి గతంలో ఇచ్చినటువంటి హామీలు, సుందరమైన మల్కాజ్గిరి, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో గొప్ప అభివృద్ధి తీసుకొస్తా, ఇంకొకటి తీసుకొస్తా, ఇంకొకటి తీసుకొస్తా అని చెప్పిన నువ్వు కనీసం ఈ మల్కాజ్గిరి పార్లమెంట్లో ఒక గల్లీ తిరగలేవు. ఈ మల్కాజ్గిరి పార్లమెంట్లో లేకపోతే ఈ మేడ్చల్ నియోజకవర్గంలో కూడా దాదాపు 9 మున్సిపాలిటీలు, ఒక 3 మున్సిపల్ కార్పొరేషన్లు, జిహెచ్ఎంసీలో కూడా నువ్వు ఎక్స్ అఫీషియో మెంబర్గా నువ్వు ఏ రోజు కూడా ఈ మల్కాజ్గిరి ప్రజల గురించి కనీసం ప్రశ్నించిన పాపాన పోలేదు. కానీ నువ్వేం చేసినావు? కంటోన్మెంట్లో నీకు కేసీఆర్ తోటి లాలుచి వాడి ఒక 10 ఎకరాల భూమి కాంగ్రెస్ పార్టీ బిల్డింగ్ కట్టుకోనికి, పార్టీ ఆఫీస్ కట్టుకోనికి ఏదైతే ల్యాండ్ అలొకేషన్ చేస్తుందో దాంట్లో దాదాపు 50,000 స్క్వేర్ ఫీట్ తోటి పార్టీ నిర్మాణం కోసము, అనుమతుల కోసం నువ్వు ఆ మీటింగ్కి వెళ్తావు, అక్కడ ఉన్నటువంటి అనుమతులు తీసుకుంటావు, వచ్చేస్తావు. అంతే తప్పించి నువ్వు మల్కాజ్గిరి ప్రజలకు చేసింది లేదు, ఉద్ధరించింది లేదు. ఒకటి ఏంది అని అంటే, నిన్న మాట్లాడుతూ ఉన్నాడు ఇట్లిట్లా అనుకుంటా, బీజేపీ సోదరులారా నేను చెప్తా ఉన్నాను, దేవుడు గుండెల్లో దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. నీకైతే ఇల్లు లేదు, పొల్లు లేదు, నువ్వు నీ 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 నియోజకవర్గము కొండారెడ్డిపల్లి, ఏది అచ్చంపేట, ఆడ నువ్వు లేవు, ఆడ నీకు పోటీ అర్హత లేదు కాబట్టి కల్వకుర్తికి పోయినావు. కల్వకుర్తిలో పనిచేస్తే ఆడ తని ధర్మేస్తే కొడంగల్కి వచ్చినావు. కొడంగల్లో నువ్వు ఉద్ధరించింది ఏం లేదని చెప్పేసి నిన్ను మళ్ళీ ఆడ ఓడగొడితే మల్కాజ్గిరికి వచ్చినావు. కానీ మేమేం చెప్తా ఉన్నాం తెలుసా, బీజేపీ నాయకులుగా దేవునికి గుడి కావాలి, దేవుడు రాముని తన సొంత జన్మస్థలమైనటువంటి ప్రాంతంలో గుడి కావాలి, ఆ గుడిలో ఆయన నిలుపుకోవాలి, ఆయనని గుండెల్లో నిలుపుకుంటున్నాం. ఎందుకో తెలుసా, నీలాగా తుత్తరపాటు లేకపోతే ఒక ప్రజాప్రతినిధిగా లేకపోతే ప్రజలకి సేవ చేయాల్సినటువంటి నాయకునిగా ఉండి నువ్వు మాటలతోటి, కలబొలి మాటలతోటి నువ్వు ఏదైతే టైంపాస్ చేస్తున్నావో అటువంటి నాయకుడు ఉండొద్దు. మేము ఒక రాముని లాంటి పరిపాలన ఈ దేశానికి అందించాలని చెప్పి మేము రాముని గుండెల్లో పెట్టుకుంటాము. నీలాంటిని తప్పకుండా తని తరిమేసే రోజులు దగ్గరలోనే ఉంటాయి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, నువ్వు యతి ప్రాసల కోసము నువ్వు ఏదైతే మాట్లాడుతూ ఉన్నావో వాటన్నిటికీ త్వరలోనే మే 13వ తారీఖు ప్రజలు ఓట్ల రూపంలో సమాధానం చెప్తారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.